नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला कलेक्टर और इलेक्शन ऑफिसर की जानिब से वोटर्स को शऊर बेदार करवाने के लिए ज़िला भर में एक मुख्तलिफ मुख्तलिफ मकामात पर रैलीज़ का इनेकाद अमल में लाया गया। ये रैलीज़ ज़िला कलेक्टर की जानिब से, इलेक्शन ऑफिसर्स की जानिब से, कर्नूल म्युनिसिपल कॉरपोरेशन की जानिब से मुख्तलिफ मकामात में मुनक़िद की गई। इस मौके पर वोटर्स से अपील की गई कि वो अपने वोट का हक़ इस्तेमाल करें। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। हमने इस वीडियो में तकरीबन 4 मकामात में मुनक़िद किए गए वोटर्स के अवेयरनेस प्रोग्राम्स और वोट की अपील और दीगर प्रोग्राम्स भी कवर किए हैं। लिहाजा हम आपसे अपील करते हैं कि आप ज़रूर इस वीडियो को मुकम्मल देखें।
అంటే ఎందులో కూడా తక్కువ కాదు. పరిసరాల పరిశుభ్రతలో ఉంచడంలో కానీ, స్వచ్ఛ భారత్లో కానీ, అదేవిధంగా ఓటు వినియోగించడంలో కూడా మనమంతా కూడా నెంబర్ 1 స్థానంలో ఉండాలి. కాబట్టి ఆ నెంబర్ 1 స్థానానికి ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం ఏమిటంటే, అందరం ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోండి. ఆ ఓటు హక్కు రోజు మీకు ఏదైనా టూర్ ప్లాన్ ఉన్నా, ఏదైనా విహారాలు వెళ్ళాలన్నా, లేదా సినిమాలకు షికార్లకు వెళ్ళి అమూల్యమైనటువంటి మీ ఓటు హక్కును వినియోగించుకోకపోతే మీ ఓటు
మీ ఉజ్వల భవిష్యత్తు, మీ ఉజ్వల భవిష్యత్తు.
మీ ఓటే ఓటేయండి, ఓటేయండి, ఓటు హక్కును వినియోగిద్దాం, ఓటు హక్కును వినియోగిద్దాం.
మార్పు చేయండి, మార్పు చేయండి. ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం.
మా చిన్నమ్మ బుట్టని కూడా ఎంట తెచ్చుకేం చూడు.
పౌరులైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతము, జాతి, కులము, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నమస్కారం. నా పేరు మహమూదా. పేరు చెప్పాలా? నా పేరు మహమూదా.
పేరు చెప్పండి.
ఈరోజు ప్రకాష్ నగర్ రోజా సంకల్బాగ్ దగ్గర ఓటర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఓటు అనేది మన హక్కు కాబట్టి మనం ఓటు వేయాలి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరుడు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని అందరినీ కోరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ర్యాలీ కూడా జరగడం జరిగింది.
దాదాపు ఒక 23 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించడం జరిగింది. ఇతర పోయినసారి జరిగిన ఎన్నికల్లో కానీ, ఇతరత్ర లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని బట్టి కానీ పోలీస్ వారి సమన్వయంతో ఆ అన్ని చోట్ల కూడా ప్రత్యేక దృష్టితో మరింత ఉధృతంగా అక్కడ కార్యక్రమాలు చేయాలనేది మా ఉద్దేశం. ఏ ప్రజలెవరూ కూడా ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకొని వెళ్ళేలాగా ఉండే ఈ ఓటింగ్ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఎటువంటి భయం కానీ ఆందోళన కానీ చెందాల్సిన అవసరం లేదు అన్న ఒక మెసేజ్ని పబ్లిక్ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది.
ఇంకా
లైన్లో పాల్గొన్న వాళ్ళందరికీ ఇక్కడ ఈ వాటర్ ప్యాకెట్ మజ్జిగ ప్యాకెట్ ఇస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం 2024 సార్వత్రిక ఎన్నికలను అనౌన్స్ చేయడం జరిగింది.
దయవుంచి ఒకరికొకరు ఇందాక మన నిలబడ్డాం, అయిపోయింది, ఒకసారి నిలబడుకుందాము.
అందులో భాగంగా లోక్సభ మరియు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నిక జరగబోతుంది. మే 13వ తారీఖున పోలింగ్ అనేది జరగబోతుంది. ఈ పోలింగ్లో పౌరులందరూ పాల్గొనేదానికి అన్ని రకమైన ఏర్పాట్లు, వసతులను జిల్లా యంత్రాంగము, అలాగే కర్నూలు 137 కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎలక్షన్ యంత్రాంగము కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మా నివేదన ఒకటే, పౌరులందరూ కూడా ముందుకు వచ్చి ఆ రోజు తమ తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రకాష్ నగర్ రోజా ఏరియా, ఈ ఏరియా మొత్తంలో పోలింగ్ స్టేషన్ల పరిధిలో ఉన్న అన్ని రోడ్లలోనూ తిరుగుతూ అవగాహన కల్పిస్తూ కళాజాతర ద్వారా, ర్యాలీ ద్వారా ఓటర్లకి ప్రజలకు మేము విన్నపించడం జరిగింది. మీరందరూ కూడా మే 13వ తారీఖున మీ ఓటు హక్కుని వినియోగించవలసిందిగా అందరినీ కూడా మరొకసారి కోరుకోవడం జరుగుతుంది.
ఈ సమస్య.
మనం చూసుకుంటే కర్నూలు ఓటింగ్ శాతము కేవలం 59% మాత్రమే. ఎస్పెషలీ అర్బన్ ఏరియాస్, పట్టణ ప్రాంతాల్లో మన అందరం కూడా ఎటువంటి ఆలోచనలు ఉంటామంటే ఆ రోజు సెలవు వచ్చిందంటే ఇంకో పని చేసుకుందాం, ఇంకో పని చేసుకుందామని. కానీ అందరూ గుర్తించాల్సింది ఏంటంటే 5 సంవత్సరాల కోసం ఒక్కసారి వచ్చే అవకాశమే ఓటు వేయడం. ఈ ఓటు అనే దానికోసం, స్వాతంత్రం కోసం ఎన్నో వందల సంవత్సరాలు మనందరం కూడా కష్టపడి శ్రమించి తెచ్చుకున్న స్వాతంత్రం, ప్రజాస్వామ్యం అవి నిలబడాలి అంటే, ముందుకు వెళ్ళాలంటే మనందరం కూడా ఆ రోజు ఖచ్చితంగా కంకణం కట్టుకొని బయటికి వచ్చి ఓటేస్తాము అనే ఒక దీక్ష పూనితే కానీ మనందరం కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకోలేము. అందుకనే అందరికీ మరోసారి మా విన్నపం ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు ఓటు మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడో తెలుసుకోండి. Election commission of India వెబ్సైట్లో మీ పేరు కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ, మీ మీ ఓటర్ ఐడి నెంబర్ కానీ సెర్చ్ చేస్తే ఎక్కడ మీరు ఓటింగ్ చేయాలి అని డీటెయిల్స్ క్లియర్గా తెలుస్తాయి. వాటిని తెలుసుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున బయటికి వచ్చి ఓటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ వృద్ధులకు, వికలాంగులకు ఓటు వేయలేని పరిస్థితుల్లో మీరు ఇంటికి వెళ్ళి వేయించాలనేది కమిషనర్ గారు ఆదేశాలు. అది మీరు ఎలా చర్యలు తీసుకుంటారు?
85 సంవత్సరాలు దాటిన వృద్ధులకి లేదా కదలలేని పరిస్థితుల్లో 40% కంటే ఎక్కువ అంగవైకల్యం ఉన్న వారికి కమిషన్ ఈ అవకాశం ఇవ్వడానికి ఒక రూల్ని తీసుకొని వచ్చింది. దీని మీద విధి విధానాలు ఇంకా రావాల్సి ఉంది. వచ్చిన వెంటనే దాన్ని బట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir. సరే సార్.
బుల్లెట్ కన్నా బలమైనది, విక్రమార్కుడుగా ఓటర్గా నమోదు చేసుకుందాం.
ఇలా చెట్ల దగ్గర బాగా వస్తుంది ఫోటో.
ఓటర్గా నమోదు చేసుకుందాం.
పైన చెట్టు కూడా రాను.
రేపటి మంచి కోసం, రేపటి మంచి కోసం. My vote.
అందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకొని మంచి భవిష్యత్తు కోసం మనందరం మన బాధ్యత నిర్వహించాలి. ఇక్కడ ఉండే పిల్లలందరూ కూడా మీ మీ తల్లిదండ్రులకి చెప్తారా ఓటు ఖచ్చితంగా వేయాలని? మా భవిష్యత్తు కోసం, మా భవిష్యత్తు బాగుండాలంటే ముందు మీరు ఓటేయండి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు అని చెప్తారా? అందరు పిల్లలు కూడా ఈ రోజు వెళ్ళి మే 13వ తేదీ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరిని, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరినీ, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరిని పోలింగ్ స్టేషన్ కి పంపించి వాళ్ళ ఓటుని వాళ్ళు వేసే విధంగా మీరందరూ మోటివేట్ చేయాలి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా మీ బాధ్యతను మీరు నిర్వహించాలి. ఇప్పుడే సమయము ఖచ్చితంగా ఓటు ఉన్న వాళ్ళు వేయాలి, లేని వాళ్ళు ఉన్నదా లేదా చూసుకొని ఓటరుగా నమోదు చేయించుకోవాలి ఖచ్చితంగా. మీరందరూ కూడా ఈరోజు మంచి సమాజం కోసం, మంచి భవిష్యత్తు కోసం ఓటు వేస్తామని ఈ సందర్భంగా శపథం చేయాలి. ఖచ్చితంగా చేస్తామా మన బాధ్యత? Thank you very much.
కి సంబంధించి ఎలక్షన్ నిర్వహించబోయే పూర్తి స్థాయి ఎలక్షన్ టీము ఇక్కడ మీటింగ్ కి పిలవడం జరిగింది. అది బూత్ స్థాయిలో పనిచేసే, పోలీస్ స్టేషన్ స్థాయిలో పనిచేసే బూత్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, 10-12 పోలీస్ స్టేషన్స్ కి ఉండే sector officers, sector police officers కావచ్చు. ఈ రోజున 16 మార్చ్ నుంచి ఎప్పుడైతే ఎలక్షన్స్ అనౌన్స్ అయినాయో అప్పటి నుంచి పని చేస్తున్న వివిధ రకాల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని ఇంప్లిమెంట్ చేసే టీమ్స్ అవ్వచ్చు, అందరినీ కూడా ఈరోజు ఇక్కడ మీటింగ్ కి పిలవడం జరిగింది. The crucial purpose is all of us should be on the same page in terms of understanding ఈ ప్రొసీజర్స్ కావచ్చు, మనం మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న బాధ్యత కావచ్చు, అన్నిటి గురించి మనందరికీ ఒకటే అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈ మీటింగ్కి పిలవడం జరిగింది. ఎప్పుడు నేను నేరుగా బిఎల్ఓ అందరినీ కూడా ఎప్పుడు నేరుగా అడ్రస్ చేయలేదు. So it is my responsibility also to tell all BLOs what is expected of all of us. So I take this opportunity for meeting you and telling the entire team as to what is expected out of all of us. Collector నుంచి అందరి వరకు ఒకే అండర్స్టాండింగ్ లో ఉండాలా అనే ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోనూ కూడా ఈ మీటింగ్ చేయడం జరుగుతుంది. చాలా పద్ధతిగా చేయాల్సిన అవసరం వచ్చింది. సుమారుగా ఆగస్ట్ ఆ ప్రాంతంలో ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ వారు ముందుగా మనకి రివ్యూ కలెక్టర్లందరికీ పెట్టారో ఆ రోజు నుంచి సమరీ రివిజన్ మనం ఎంత సీరియస్ గా తీసుకోవాలి, అది డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయటం కావచ్చు, door to door forms collection చేయటం కావచ్చు, ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేది నిర్ధారణ చేసుకోవడానికి చాలా పని చాలా కాలం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా మనకి మే 13వ తేదీ నాడు ఎలక్షన్ ఉన్నదనే విషయం మీ అందరికీ తెలుసు. మే 13వ తేదీ నాడు పోలింగ్ స్టేషన్ కి వచ్చే ఓటర్ ఎవరైనా ముందుగా బిఎల్ఓని కలుస్తారు. ఓటర్ అసిస్టెంట్ బూత్ అని బయట పెడతాం కదా, మనందరికీ తెలుసా? పోలింగ్ స్టేషన్, ప్రతి పోలింగ్ స్టేషన్ లోనూ బయట ఓటర్ అసిస్టెంట్ బూత్ అని పెట్టి దాంట్లో బిఎల్ఓ ఉంటారు. ఆ బిఎల్ఓ దగ్గరికి పాస్ అవుతూ వెళ్ళే ప్రతి ఓటరు లోపల పోలింగ్ స్టేషన్ లో ఉండే ఓటర్ లిస్ట్ లో నా పేరు ఉంది అనుకునే పెడతారు.
అది ఉన్నదా లేదా అనే అనుమానం వచ్చినప్పుడు ముందుగా అడిగేది బిఎల్ఓనే. సో ఆ బాధ్యత మీకు మళ్ళీ గుర్తు చేయాలనుకుంటున్నాను. టైం వరకు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, ఆ రోజు వరకు కూడా అడిషన్స్ మనం చేసుకోవచ్చు. నేను ఈ విషయం మీకు తెలిసినా ఎందుకు చెప్తున్నాను అంటే, పోలింగ్ స్టేషన్ లో ఒక ఓటర్ ఉండాలన్నా ఉండకూడదన్నా మొదటి అనేది చూసుకొని అవసరం ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి ఈ రోజు కూడా టైం ఉన్నది. ఆ విషయం మీ అందరికీ నేను చెప్పాలనే ఉద్దేశంతో ముందుగా పోయినా ఉండకూడని వ్యక్తి ఉన్నా ముందు బాధ్యత బిఎల్ఓదే అవుతుంది. నేను పదే పదే at the cost of repetition చెప్తున్నా, ఇది జాగ్రత్త.
నోడల్ ఆఫీసర్ ఫ్రమ్ పోలీస్ వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఉండాలి. ఎస్పెషల్లీ మనకు flying squad teams already start అయ్యింది. సో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ information వస్తుంటుంది ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి, లేదంటే ఎలాంటి ఏమైనా ప్రీషియస్ మెటీరియల్ సంబంధించి. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కంపల్సరీగా లోకల్ ఎస్హెచ్ఓసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఒకసారి మనకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అవ్వండొచ్చు. తర్వాత ప్లేస్ ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో కొన్ని క్రిటికల్ ఏరియాస్ కూడా ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా లా ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, దాన్ని ప్రివెంట్ చేసుకోవాలంటే అట్లీస్ట్ లోకల్ పోలీస్ నోటీస్లో పెట్టి వెళ్తే మనకు కొద్దిగా ఎలాంటి లా ఆర్డర్ సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కానీ ముగ్గురు ఆర్మర్డ్ రిజర్వ్ వాళ్ళు ఇచ్చాం. కొంతమందికి ఆ ఏరియా గురించి ఐడియా ఉండకపోవచ్చు, అంతకుముందు.
తర్వాత మీకు ఎవరైనా కూడా మిమ్మల్ని మీ ఓటు హక్కును వినియోగించకుండా చేసేది ఎవరైనా ఉంటే వాళ్ళ మీలో ధైర్యం నింపడం కోసం నేను కలెక్టర్ మేడం గారు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మన ఈ పారామిలిటరీ ఫోర్సెస్తో కూడా ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ అవన్నీ మనం చేయించడం జరిగింది. సో ఇక్కడికి మెయిన్ మేము రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అది మన భవిష్యత్తు కోసం మనం వేసే మనకిచ్చే ఒకే ఒక్క ఆయుధం మనకు మన ఓటు. సో దాన్ని మీరు సక్రమంగా వినియోగించుకోవాలని, ఆ రోజు ఎవరైనా గొడవలకి ఏదైనా తిరిగితే చట్టపరంగా మేము ఏవైతే యాక్షన్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం. కాబట్టి ఎవరైనా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పోలీస్ వారికి తెలియజేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.
Ruru గ్రామ ప్రజలందరికీ జిల్లా యంత్రాంగం తరపున ఎన్నికల టైంలో మీకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఎవరు మనసుకు నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటేసుకోవడానికి ఆ సందర్భంలో ఎవరి ప్రలోభాలకు కానీ ఎవరి భయాలకు కానీ మీరు లోను కాకుండా మీకు ఇష్టమైన వాళ్ళకి మీరు ఓటేసుకునే వాతావరణం కల్పించడం కోసం మేము ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఆ వాతావరణం కల్పించడంలో మీకు అడ్డుగా ఉండే ఏ ఇబ్బంది అయినా కానీ మేము తొలగించాలి, తొలగిస్తాము అనే భరోసా మీ అందరికీ ఇస్తాం. మీ బాధ్యతగా మాత్రం మీరు చేయవలసింది అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఓటు వేయాలి. రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, బాధ్యత, దాన్ని మనం నిర్వహించటంలో ఎటువంటి ఇబ్బందులు మనం పడకూడదు. అలా మిమ్మల్ని ఇబ్బందికి లోను చేస్తున్న వ్యక్తులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళని నిలువరించడానికి మీకు సహాయంగా మేము ఉంటామనే భరోసా ఈరోజు కల్పించడం కోసమే ఇక్కడికి రావటం జరిగింది. ఏ ఒక్క వ్యక్తికి ఇబ్బంది జరగకూడదు. అందులో మీరు పెద్దవాళ్ళు చాలా మంది వచ్చారు. ఎవరైనా అటువంటి వ్యక్తి అడ్డుపడినా మందలించే పరిస్థితుల్లో మనం అందరం ఉండాలి. ఎవరికి ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు. మనం ఎవరిని ఆపకూడదు, మనం ఎవరిని భయపెట్టకూడదు, మనం ఎవరిని మీరు అవసరం అనుకున్నప్పుడు మేము ఖచ్చితంగా ఉంటాము. ఆ నమ్మకం కలిగించడం కోసమే ఈరోజు ఫోర్స్తో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, నేను అందరం వచ్చి మీతో మాట్లాడడం జరుగుతుంది. మీరు తప్ప ఇక్కడ గొడవలు జరుగుతాయేమో, ఇక్కడ ప్రశాంతంగా ఉండరేమో అనే భయంతో ఈ కారణంగా రాకూడదు. వేరే మంచి కారణాలతో ఈ ఊరికి అధికారులు రావాలి అని గట్టిగా కోరుకుంటూ మీరు అందరూ కూడా సహకరిస్తారని నమ్ముతున్నాను.